అమ్మా ఏటి చూస్తున్నావు?
ఇంటికి రారారా అని ఎన్నిసార్లు పిలిచినా రావు. అలాంటిది నువ్వొస్తే వర్షం పడాలి కదా, అదే చూస్తున్నాను.
చాలా చేసావులే, లోపలికి పద.
రే, ఏంటి సడన్ గా ఏదైనా పని మీద వచ్చావా?
ఫ్రెండు పెళ్ళుంటే వచ్చానండి.
ఏమే ఏమన్నా బట్టలు వేస్తుంటే తీసే, గ్యారంటీ వర్షం వస్తుంది. ఓ
నీ ఫిలాసఫీ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి ఎంటర్ అవడం, నిన్ను అడ్డం పెట్టుకుని పెళ్లి ఎస్కేప్ అవడం ఏంట్రా?
అదే మరి డెస్టినీ అంటే.
ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా?
నచ్చిందా అంటే బాగా నచ్చింది మాయా.
కొత్తగా సిగ్గుపడుతున్నారు.
హలో ఎవరు?
హలో, నేను సార్ అమృతని.
చెప్పండి చెప్పండి.
నేను వైజాగ్ వచ్చాను. రేపు మీరు ఫ్రీగా ఉంటే మేమందరం బయటకు వెళ్తున్నాం, మీరు నాతో వస్తే.
నేను నేను ఫ్రీగానే ఉన్నానండి, తప్పకుండా వస్తాను.
Okay sir, bye.
జాగ్రత్త.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
పక్కనే లంక గ్రామంకి సార్. రీసెంట్ గా తుఫాన్ వచ్చింది కదా, సో అక్కడ చేపల వాళ్ళ వలలు పడవలు కొట్టుకుపోయాయి. మేమే మనీ కలెక్ట్ చేసి కొన్ని వలలు కొన్నాం, అవి పంచడానికి వెళ్తున్నాం.
నైస్. ప్రెసెంట్ ఏ జాబ్ చేస్తున్నారండి?
మన కాలేజ్ లోనే జూనియర్ లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను సార్.
ఓ వెరీ నైస్, మన కాలేజ్. నాకు చిన్న డౌటు.
చెప్పండి సార్.
నేను మీ పెళ్లికి వచ్చాను కాబట్టి నన్ను చూపించి ఎస్కేప్ అయ్యారు. నేను రాకపోయింటే?
పెళ్లి చేసుకున్నదాన్ని సార్.
ఏంటి?
అవును, ఫస్ట్ నైట్ రూమ్ కూడా వెళ్ళేదాన్ని. రూమ్ నుంచి టెన్ మినిట్స్ లో బయటకు వచ్చి ఆ గోవింద్ సంసార జీవితానికి పనికిరాడని చెప్దామని డిసైడ్ అయ్యాను సార్.
గోవిందు
కరెక్ట్ ప్లానే కదా సార్?
మైండ్ బ్లోయింగ్ ప్లాన్ అండి, మైండ్ బ్లోయింగ్ అంతే.
మాయమ్మే, నువ్వు సల్లగుండాలమ్మా.
ఏంటిరా ఇదే? ఏంటిదే? రావణుడి లంకలో రావణుని సాటుగా పంపకలేదురా. నాకు పడవలు వాళ్ళు పోనాయి, ఓ పదిటి ఇచ్చేయండి.
పదా.
రావణుడంటే పత్తలుంటాయి, తలకో వాళ్ళు ఇచ్చేయండి అంతే. ఆ
ఎవడని అయ్యాడు?
ఈ ఊరికి పట్టిన పెంటయ్యాడు. ఏటైనా మంచి జరిగినదనుకో తట్టుకోలేడు, సముద్రంలో కొట్టుకుపోనాడు కదా పాపిష్టు.
మాట.
లేడీస్ రా లేడీస్.
ఎవడురా నువ్వా?
ఎవడు?
నానెవరైతే నీ గేట్లే అన్నయ్య, ఇందాక నేను చూస్తున్నాను. రావణుడంతావు, లంకంతావు, పురాణాల మీద మంచి గ్రిప్ ఉన్నదేటి?
రావణ్ అంటే లైకింగ్ అదేంటి?
చిన్న నాటకం ఉంది, ఆడదాం ఏంటి?
నాటకం ఏంటి తమ్ముడా?
సపోజ్ పర్ సపోజ్ నువ్వు ఈ లంకకి రావణుడువే అనుకో, ఇది సీతమ్మ కుటీరమే అనుకో. నువ్వు రావణుడలా వచ్చి సీతాదేవిని ఓటుకెళ్ళిపోయినావు అనుకో, పదవులేటి అన్ని ఓలలు నీయే.
మరి సీత ఎక్కడ తమ్ముడు?
ఇదిగో నేటి సీత, నువ్వు ఒట్టుకెళ్ళిపో అన్నయ్య. ఏటమ్మా సీత, ఏటి చూస్తున్నావు? నీ కుటీరం వైపు వెళ్ళు. బేగెలు సీతమ్మా, పురాణాలు కదా అన్నయ్య, పద్ధతికి వెళ్దాం. సీతమ్మను ఒట్టుకెళ్ళాలంటే లచ్చన తమ్ముడు గీత దాటి ఒట్టుకెళ్ళాలి కదేటి? లచ్చన, ఓ లచ్చన, బేగ వచ్చి గీత గీరా.
అన్నయ్య వచ్చేస్తున్నాను అన్నయ్య, వచ్చేస్తున్నాను. గీతే కదా
దా, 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 దా.
గీత రెడీ అన్నయ్య.
అదేమన్నా నిజంగా లచ్చన గీత ఏంట్రా? దాటి లట్టుకొచ్చేయండి.
ఎక్కడికన్యా లచ్చన గీత దాటుతావా? అంత సులువేటి? గీత దాటుతాను, గీత గీత దాటుతాను. దాటు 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 దాటు.
తమ్ముడు ఏంటిది?
లచ్చన గీత కదా అన్నయ్య, చిన్న సురకుంటది, ఎలాగా చూసుకొని. రావణుడి భటులందరూ అయిపోయినారన్నయ్య. ఇప్పుడు రావణుడి డైరెక్ట్ గా బరిలో దిగితే బాగుంటది. దా బేగొచ్చాయి.
వస్తాడు రావండే వస్తాడు.
ఆగిపోయావేటన్నయ్యా?
లచ్చన రేఖ వరకు కరెస్టే తమ్ముడు, కానీ మనం ఆడుతున్న నాటకం తప్పైపోదా తమ్ముడు?
ఏటితో పనియా?
సీత గీత దాటి వెళ్ళిపోస్తే రావణుడు ఒట్టుకెళ్ళాలి గాని రావణుడు గీత దాటి సీత ఒట్టుకెళ్ళటం ఏంటి తమ్ముడు? తప్పు కదా.
గొప్ప లాజి కొట్టేస్తావు అనియో, కరెస్టే.
మరి?
ఓ సీతమ్మ, ఆ గీత దాటి వెళ్ళిపోచ్చే చెప్తాను. నేను చెప్తున్నా కదేంటి, వెళ్ళిపోచ్చాయి.
సీత గీత దాటిందిరా. మళ్ళీ ఏంటి తమ్ముడు?
రాముడు లేని టైంలో సీతను ఒట్టుకెళ్ళడం సులువే, కానీ రాముడు పుట్టినలో ఉన్నప్పుడు సీతను ఒట్టుకెళ్ళాలంటే ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా నీయా. దా, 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 రావణ దా, దా. ఈడు రావణుడు అయితే మీరందరూ భటులురా. దా, దా, దా. మిమ్మల్ని అందరినీ ఇలా కాదురా, లంక ఈడు రావణుడు. మీ అందరి తోలు తీసేయాలరా, తీసేయాలి, తీసేయాలి. రావణ దా, దా, దా. రావణుడు అంట, రావణుడు.
రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీత జోలికి వెళ్ళకూడదురా. రథం తోలు.
తాత తీసుకోండి.
ఇదంతా చూసా కనిపిత్తాంది. అప్పుడు సీతమ్మోరి పక్కన రాములోరు ఉండుంటే సీతమ్మోరికి అన్ని కట్టాలొచ్చుండేవి కావేమో.
అసలు ఆ ముసలాయన టైమింగే టైమింగ్ అబ్బా. రాముడు పక్కనే సీత ఉండాలి. ఇది కరెక్ట్ ఫ్రేమ్.
సార్ మీరు
చెప్పండి.
మీరు రేపు మన కాలేజ్కి రావాలి.
దేనికండి?
సర్ప్రైజ్. మన కాలేజ్కి వస్తే చెప్తా.
Oh surprise, I'll be there.
Yeah, ten o'clock sharp.
Nine thirty కల్లా అక్కడ ఉంటా.
Sir రండి, చెప్తాను రండి.
ఎక్కడికండి?
మీరు
వస్తున్నా. Yeah oh sorry, yeah please. ఏదో సర్ప్రైజ్ అన్నారు, ఇంత గ్యాప్ ఎందుకండి సర్ప్రైజ్కి? అదేంటో ఇప్పుడే చెప్పేచ్చు కదా.
చెప్తాను రండి సార్.
చెప్తారని తెలుసు, కంటెంట్ ఇది బాగుంది, బట్ అది కట్అవుట్ మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది?
బాగుంది కదా సార్? ఇంకా ఉంది, ఇంకా ఉంది
ఇంకా ఉందా? ఇంకా ఉండడం ఏంటమ్మా? అంటే వీళ్ళంతా
సార్, మన యూనియన్ మెంబర్స్ సార్. మీరు వెళ్ళిన తర్వాత మేము వదలకుండా దీన్ని ఇంత చేసాం సార్.
మన యూనియన్ మెంబర్సా?
స్పీచ్ కావాలి సార్.
ఏ స్పీచ్ అండి?
ఈ స్పీచ్ సార్.
ఆ స్పీచ్ నేను ప్రిపేర్ అవ్వలేదండి.
Please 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 sir, please please.
Okay okay okay, ఇస్తాను ఇస్తాను. Okay please please come.